ఇతరులకు బర్డెన్గా మారిపోతాడు. నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు, నా సమకాలికుడే, ఎన్నడూ పనిచేసేవాడు కాదు. అతని తల్లిదండ్రులు కూడా తర్వాత చనిపోయారు. ఇప్పటికీ అతను వివాహం చేసుకోలేదు. ఎవరు పిల్లనివ్వలేదు. పనిచేయని వాడికి పిల్లని ఎవడిస్తారు? అట్లానే ఉండిపోయాడు. ఏమిటి అతని జీవితంలో ప్రయోజనం? కుటుంబంలో గుదిబండ అయ్యాడు. సోమరితనం వీడండి, చురుకుదనం తెచ్చుకోండి. చురుకుదనం ఆరోగ్యం, చురుకుదనం ఆరోగ్యం. సోమరితనం వల్ల రోగాలు పెరిగిపోతాయి, త్వరగా చస్తాం. దినమెల్లా ఆశలు పుట్టుచూ ఉండును, నీతిమంతుడు వెనుతీయక ఇచ్చుచూ ఉండును. ఇది చాలా ఆసక్తికరమైన వచనం, మీరు అర్థం చేసుకుంటే. All the day long he craves and craves, but the righteous gives and does not hold back. చూడండి, గివ్స్ అన్న దగ్గర అండ్ దగ్గర ఇంకో గివ్స్ అని పెడదాం. But the righteous gives and gives, does not hold back. ఇస్తూనే ఉంటాడు, ఇస్తూనే ఉంటాడు. కోరికలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇది ట్రూత్ అండి, సత్యం. ఒక కోరిక వెంబడి మరొక కోరిక వచ్చేస్తుంది, ఒక కోరిక వెంబడి మరొక కోరిక వచ్చేస్తుంది. అవి నెరవేర్చుకుంటావా? ఒకరి అవసరత వెంబడి మరొకరి అవసరత నీ ముందుకు వస్తున్నప్పుడు తీరుస్తావా? It depends upon your heart. నీ హృదయం మీద ఆధారపడింది. నీ హృదయంలో పుట్టే కోరికలు ఉన్నాయి. ఒకటి తీరగానే ఇంకోటి తీర్చుకోవాలి, ఇంకోటి తీర్చుకుంటే మరొకటి తీర్చుకోవాలి, మరొకటి తీర్చుకుంటే ఇంకోటి కొత్తగా పుట్టి రెడీగా ఉంటుంది, అది తీర్చుకోవాలి. నీ సంపాదన అంతా నీ కోరికలకి వెళ్ళిపోతే ఇంక నువ్వేమిస్తావు? కానీ నీతిమంతుడు తన కోసం చూడ్డు, నీతిమంతుడు తన కోసం చూడ్డు, ఇస్తూనే ఉంటాడు. నేను ఇది అభ్యాసం చేసుకున్నాను. ఇలా జేబులోనికి వస్తే అలా తీసి ఇవ్వటం అభ్యాసం చేసుకున్నాను. నా వ్యక్తిగత జీవితం ఎరిగిన వారికి తెలుస్తుంది నేను చెప్పిన సాక్ష్యంలోని సత్యం ఏమిటో. జేబు నిండుతుంటుంది, జేబు ఖాళీ అయిపోతుంటుంది. నా నిమిత్తం నేను ఎన్నడూ నా జేబులో పడిన డబ్బు నా వ్యక్తిగతానికి వినియోగించుకోలేదు. 24 సంవత్సరాల సేవా జీవితంలో నా ఇష్టాలు, నా కోరికలు, నా ఆశలు తీర్చుకోవటానికి అసలు వాటి మీద దృష్టే పెట్టలేదు. నా అవసరతలు అన్నీ ప్రభువు తీర్చాడు. ఆయన మీద ఎదురు చూచి వెయిట్ చేసేంత సమయం కూడా ఆయన ఇవ్వకుండా నా అవసరాలు తీర్చాడు.
ప్రియ సహోదరుడా, సహోదరి, నీకేం కావాలంటే ఇచ్చే మనసు కావాలి. కొంతమంది వాగ్దానం చేస్తారు, జగముండులు ఇవ్వటాలు ఎవరు తిప్పించుకుని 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 తిరిగిన వాడికి వాగ్దానం చేసిన వాని మొత్తం కంటే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువైపోతుంది. నేను చెబుతున్నది అబద్ధం కాదు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు నా జాబితాల్లో. దౌర్భాగ్యం, వాగ్దానం చేసి ఇవ్వకపోవటం ఉరితో సమానం, వాళ్ళకి అర్థం కాదు. వాక్యం చెబుతోంది, నీతిమంతుడు వెనుతీయుడు. He does not hold back. వెనక్కి లాగడు ఇవ్వటం విషయంలో. ఇవ్వు, ఇస్తూనే ఉండు, ఇస్తూనే ఉండు అంటాడు. ఎందుకంటే ఇస్తూ ఉంటే దేవుడు మనకి ఇస్తూ ఉంటాడు. మనం ఇస్తుంటే దేవుడు మనకి ఇస్తూనే ఉంటాడు. దేవుడు మనకి ఇవ్వకపోతే మనం ఎక్కడ ఇస్తాం? మనం స్టాగ్నేట్ చేసుకుంటా కూర్చుంటే అది మురికి వాసన వస్తుంది. ఒక తూరలా ఉండాలి తప్ప ఒక చెరువులాగా ఉండిపోకూడదు. మనం మన నుండి వచ్చిన నీరు, మనలోనికి వచ్చిన నీరు బయటకు వెళ్ళిపోతూ ఉండాలి. అలాగే మనలోకి వచ్చిన డబ్బు అవసరాలు ఎక్కడుంటే అక్కడికి చేరిపోతూ ఉండాలి. అదే ప్రాపర్గా ఫంక్షనింగ్. గుండె రక్తం పంపిణీ చేస్తుంది. గుండెలో ఒక బ్లాక్ వస్తే చచ్చిపోతాం. ఆ రక్తం పంప్ చేసి స్పీడ్గా అవసరం ఉన్న ప్రతి భాగానికి పంపించేస్తుంది గుండె. అలా పంపకుండా ఉంచేసుకుందనుకోండి, గుండెపోటు వచ్చి ఆగిపోతుంది. డబ్బు కూడా అంతే, డబ్బు కూడా అంతే. 1 కోటి, 2 కోట్లు, 100 కోట్లు, 1,00,000 కోట్లు వచ్చినా నీ దగ్గర ఉండకూడదు. నీ చెయ్యి వెనక్కి ఉండకూడదు. నీ చెయ్యి ముందుకి చాచుచూనే ఉండాలి. గవర్నమెంట్ అంటే ఏమిటో తెలుసా? Giving one. Government తన బడ్జెట్ను నీడెడ్ పీపుల్కి చేర్చేస్తుంది, ఇస్తూనే ఉంటుంది. అందుకే వాళ్ళు అధికారులు, వాళ్ళు పరిపాలకులు. నీతిమంతుడు వెనతీయుడు, నీతిమంతుడు ఇస్తూనే ఉంటాడు. నీతిమంతుడు ఇస్తాడు. నీతిమంతుడు పుచ్చుకోవటానికి ఇష్టపడ్డు, ఇవ్వటానికి ఇష్టపడతాడు. సోదరుడా, సోదరి, నీ జీవితంలో నీ గివింగ్ ఎట్లా ఉంది? కొందరు అంటారు, ఏమంటే మాకు చిన్న జీతం అండి, లేకపోతే మా అవసరాలకు సరిపోవట్లేదండి అంటారు. దేవుడు అలా ఎప్పుడు డిజైన్ చేయడే జీవితాన్ని, నాకు తెలుసు. Improve your ability to earn the money, develop your skills, develop your wages, develop your resources.
కనుక దేవుని వాక్యం చెబుతున్న అంశం ఏమిటంటే, నీతిమంతుడు వెనతీయుడు, ఇస్తూనే ఉంటాడు. Keep on giving, not holding back. వెనుతీయక ఇచ్చువానిగా మనం ఉండాలి. బైబిల్లో దేవుడు ఇస్తూ ఉన్నాడు, ఆయన బిగబట్టలేదు. దేవుడు ఎన్నడూ తన నిధులను బిగబట్టలేదు. ఇది కోతకు సమయం అని ఒక పాట ఉంది. ఇది కోతకు సమయం, పనివారి తరుణం. యజమాని నిధులన్నీ నిలువైపోతున్నాయి, అవన్నీ నీకోసమే. పనివారి తరుణం. It is the opportunity of the servant of Gods to draw the money, to draw the resources from God, from above. దేవుని నుండి పొంది ప్రజలకు సేవ చేయటానికి this is the right time. ఇది అనుకూల సమయం. I trusted this. నేను దీన్ని నమ్మాను. వాక్యాన్ని ముగిస్తున్నాను. దైవికంగా జీవిద్దాం, పాపాన్ని విసర్జిద్దాం. పాపము మన జీవితాలను పతనానికి తీసుకెళ్తుంది. ప్రభు శక్తితో శరీరాన్ని జయించి దేవుని కొరకు సాక్షిగా నిలబడదాం. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 27వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. సామెతల గ్రంథ వాక్య ధ్యానాలు విశ్వాసిని పూర్ణతలోనికి నడిపిస్తాయి, ఆత్మీయంగా బలాఢ్యులను చేస్తాయి. ఇది వాస్తవం. 27వ వచనం, భక్తిహీనులు అర్పించు బలులు హేయములు, దురాలోచనతో అర్పించిన ఎడల అవి మరీ హేయములు. The sacrifice of the wicked is an abomination. How much more when he brings it with evil intent. భక్తిహీనులు అర్పించే బలులు అసహ్యాలు. బలి అర్పించుట అనగా ఏమిటి? ఎవరికి అర్పించాలి? ఎవరికి అర్పించవలసిన అవసరం ఉంది? ఎవరు అర్పించాలి? లేవియ కాండము 5 రకాలైనటువంటి అర్పణలలో ఒక నైవేద్యం మినహా మిగతా 4 కూడాను బలులుగా చెప్పబడ్డాయి. మొదటిది దహన బలి, కృతజ్ఞతార్పణ, సువాసనాభరితమైన బలి. రెండవది సమాధాన బలి.
మూడవది నైవేద్యం, 4 పాప పరిహారార్థ బలి, 5 అపరాధ పరిహారార్థ బలి. ఈ 5 బలులు కూడా, ఈ 5 బలులు యేసుక్రీస్తును సూచిస్తున్నాయి. దహన బలి దేవునికి ఇష్టుడై ఆయన చిత్తము నెరవేర్చుటకు భూమి మీదకు విధేయుడై దిగి వచ్చి ఆయన స్వభావాన్ని చూపాడు. దహన బలి సూచన. సమాధానాన్ని ఇచ్చాడు. మనుషులకు దేవునికి మధ్య సమాధానాన్ని ఇచ్చి వారిని ఐక్యం చేశాడు. The mission of Christ on cross represent చేస్తూ సమాధాన బలి. నైవేద్యము క్యారెక్టర్ ఆఫ్ క్రైస్ట్, ఆయన వ్యక్తిత్వం, ఆయన పరిశుద్ధమైన వాడు, పాపము లేనివాడు, తనను తాను దేవునికి సమర్పించుకున్నాడు. పాప పరిహారార్థ బలి సిన్ యాజ్ నేచర్, స్వాభావికమైన పాపానికి యేసుక్రీస్తు ప్రభు అనుభవించిన బలి అపరాధ పరిహారార్థ బలి. మానవులు స్వయంగా వ్యక్తిగతంగా చేసుకున్న పాపాలకు ఆయన చెల్లించిన బలి. ఈ 5 కూడాను యేసుక్రీస్తు నందు నెరవేరుతాయి. ఈ 5 కూడా యేసుక్రీస్తు నందు నెరవేరుతాయి. దేవుడు ఉద్దేశించిన పస్కా బలి ప్రభు అయిన యేసుక్రీస్తే. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో యోహాను బాప్తిస్మకుడు చెబుతూ చెప్పాడు, లోక పాపములను మోసుకొని పోయేటువంటి దేవుని గొర్రెపిల్ల యేసుక్రీస్తు. కొరింథీ సంఘానికి పౌలు చెప్పాడు, మన పస్కా బలి పశువు క్రీస్తు వధించబడ్డాడని. ప్రకటన గ్రంథం అంతటిలో వధించబడినట్లుండిన దేవుని గొర్రెపిల్ల వలె నిలిచి ఉండుట చూచి తిని అంటాడు. కనుక బలి రక్త ప్రోక్షణను జ్ఞాపకం చేస్తోంది. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం చెబుతున్న మాట, రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగుదని సాధారణంగా చెప్పవచ్చు.
పాప క్షమాపణ రక్తము చిందించకుండా సాధ్యం కాదన్నాడు. ప్రాణానికి ప్రాణము ప్రాయశ్చిత్తం, దోషి ప్రాణానికి నిర్దోషి ప్రాణి ప్రాణము పాత నిబంధన గ్రంథంలో ఛాయగా అంగీకరించబడింది. To cover the sins of human beings, God accepted the life of sheep or goat. గొర్రెల యొక్క మేకల యొక్క రక్తాన్ని మానవ పాపమును తాత్కాలికంగా కప్పుటకు, అనగా శాశ్వత బలి నెరవేర్చు దేవుని కుమారుడను గొర్రెపిల్ల ప్రత్యక్షం అయ్యే వరకు పరదైసున నీతిమంతుల ఆత్మలు విశ్రమించి ఉండి ఉండగా వాటి విమోచన సఫలమగు నిమిత్తము, మానవ జాతికి పాపక్షమాపణ కలిగే నిమిత్తం ప్రత్యక్షం కావలసిన క్రీస్తు అను ఆ పస్కా బలి పశువునకు ముందస్తుగా సాధారణమైనటువంటి జంతువుల యొక్క రక్తము ప్రోక్షించుటకు దేవుడు అంగీకరించాడు. ధర్మశాస్త్రము మేలుల విషయమైన ఛాయ కలిగినదే కానీ వాస్తవమైనది కాదన్నాడు హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 1వ వచనంలో. ధర్మశాస్త్రములో మోషే ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్, నియమ నిబంధనల పత్రం, ఒక స్పిరిచువల్ కింగ్డమ్గా జీవించుటకు అనువైనటువంటి విధానాలు ఇస్తూ వచ్చాడు. పాత నిబంధనలో మోషే ద్వారా ప్రత్యక్షం పరచబడిన ప్రతి విధమైనటువంటి ఆచార వ్యవహారాలు యేసుక్రీస్తు ప్రభువు నందు మోషే పరలోకాన ఉన్నవి చూచినవే వ్రాయించాడు. ఒక విధంగా చెప్పాలంటే వాస్తవికత దేవుని యందు, క్రీస్తునందు, పరలోకమందు కనబడుచుండగా వాటి నమూనా భూమి మీద ధర్మశాస్త్రము, దాని అందలి ఆచార విధులు, నియమ నిబంధనలు వ్రాయించబడ్డాయి. మోషే 40 దినాలు సీనాయి పర్వతం మీద ఉన్నప్పుడు ఆ 40 దినాలు దేవుడు అతనికి ఇచ్చిన ప్రత్యక్షతలను రాశాడు. అదే ప్రత్యక్ష గుడారంగా తయారయ్యింది. మోషే ఏ నమూనా అయితే పరలోకంలో చూచాడో, పరలోకంలో చూచిన నమూనా దైవ ప్రణాళిక. అక్కడున్నటువంటి టెంపుల్, అక్కడున్నటువంటి రివల్యూషన్స్ అవన్నీ కూడా ప్రణాళికను తెలియచేశాయి. కాబట్టి క్రీస్తు శాశ్వత బలినిచ్చి ఒక్కసారే ఇచ్చి సమస్త పాపాలు ప్రక్షాళన దేవుని ఎదుట చేయగలిగే సమయం వచ్చే వరకు కూడాను అదే పోలికలో ఉన్నటువంటి బలులను, ఆయన క్యారెక్టర్ని, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయనకున్నటువంటి గుణాన్ని, ఆయన చేసిన పనిని, ఆయన యొక్క నరావతారాన్ని సూచిస్తూ ప్రత్యక్ష గుడారం యొక్క అమలు, బలుల యొక్క ఆరాధన, ఆరాధన చేయుటకు యాజకుల యొక్క నిర్మాణం అనుగ్రహిస్తూ వచ్చాడు. యాకోబు యొక్క కుమారులలో 12 మందిలో లేవి గోత్రాన్ని జ్యేష్ఠులకు ప్రతిగా ప్రత్యేకించుకొని ఈ లోకములో నుండి యేసుక్రీస్తు నామం పేరిట దేవుడు ప్రత్యేకించుకునేటువంటి యాజక సమూహానికి మాదిరిగా పాత నిబంధనలో లేవీయులను ఏర్పరిచి వారికి మందిరాన ప్రవేశం కల్పించి ఆ మందిరాన ప్రధాన యాజకునికి అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించే అర్హత సంవత్సరానికి ఒక్కమారు అనుమతించి అతనికి ఒక డ్రెస్ కోడ్ ఇచ్చి అతడు అమలు చేయవలసిన విధానాన్ని ఇచ్చి యేసుక్రీస్తు ఏ విధంగా దేవుని సన్నిధిలో మానవుల నిమిత్తం స్వరక్తం చిందించి ప్రక్షాళన చేస్తాడనేది తెలిసే విధంగా ఉదాహరణగా పాత నిబంధన అంతా చేస్తూ వచ్చాడు. అందుకే బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని సమూయేలు సౌలుతో చెప్పిన మాట యొక్క అర్థం అదే. దేవుడు జంతు బలుల యందు సంతోషించేవాడు కాడు. మానవుడు మార్పు నొంది మంచి జీవితం జీవించటాన్ని బట్టి సంతోషించేవాడు. కనుక పాపి పాపిగా నశించిపోవుట దేవునికి ఇష్టం లేదు. పరిశుద్ధుడై దేవుని వెంబడించటమే దేవుని చిత్తం అని ఎరిగి ఆ యొక్క పాత నిబంధనలోని విషయాలు వ్రాయబడుతూ వచ్చాయి. మనం వరుస క్రమంలో చూస్తే పాత నిబంధన ముందు జరిగినట్టు, క్రొత్త నిబంధనలోని క్రీస్తు బలి, క్రీస్తు జననం తర్వాత జరిగినట్టుగా సమయాన్ని బట్టి మనకు కనిపిస్తుంది. వాస్తవంగా అది కాదు. జగత్తు పునాది వేయబడక మునుపే దేవుని కార్యములన్నీ సంపూర్తి అయిపోయాయి అన్నాడు. జగత్తుకు ప్రారంభం పుట్టక మునిపే దేవుని యొక్క ప్రణాళికలో అంతమును గూర్చి, అంతము తర్వాత వచ్చే నూతన సృష్టిని గూర్చినటువంటి ఆలోచన పరిపూర్ణముగా క్రీస్తు యేసునందు నెరవేర్చబడినదని విషయం జరిగిన తరువాతనే ఇటర్నల్ పాస్ట్లోనే ఇటర్నల్ ఫ్యూచర్ యొక్క completion in the mind of God, దేవుని యొక్క ప్రణాళికలో జరగడాన్ని బట్టి ఈ సృష్టి అసలు ఉనికిలోనికి వచ్చింది. ఇది ఎరుగక మనుషులు మతాలు ఏర్పరచుకున్నారు, మనుషులు పద్ధతులు ఏర్పరచుకున్నారు, మనుషులు కథలు అల్లుకున్నారు. చంద్రుడి మీద ఒక కథ, సూర్యుడి మీద ఒక కథ, ఆకాశానికి ఒక కథ, పక్షులకు ఒక కథ, వీటన్నింటికి దైవత్వాన్ని ఆపాదించి కథలు అల్లారు. వాస్తవంగా ఇవన్నీ దేవుడు నిర్మాణం చేసినటువంటి, దేవుడు మానవుల కొరకు, మానవుడు భూమి మీద నివసించటానికి ఇంత యూనివర్స్ కావాల్సి వచ్చింది, ఇంత యూనివర్స్ కావాల్సి వచ్చింది. ఏ గ్రహాలలోనూ కూడాను మానవునికున్న జీవము ఉన్నట్టుగా ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కనుగొనలేకపోయారు. ఈ విశ్వమంతా మానవుని కొరకే. అందుకే దేవుడి సృష్టి కూడా ఆరవ దినాన ఆఖరిగా సృష్టించింది మానవుణ్ణే. మానవునికి కావలసినది మొదట సృష్టించాడు, తర్వాత మానవుణ్ణి సృష్టించాడు. దీనిలో దేవుని ప్రేమ వ్యక్తమవుతూ ఉన్నది. నేను బలి అనే పదం తీసుకుని ఇంత వివరణ మీకు ఇస్తూ వచ్చాను. కారణం ఏమిటో తెలుసా? బలులు అర్పిస్తే చాలు అనే భావన పాత నిబంధనలో ఉన్న వ్యక్తులకు ఉండేది. బలి ఎందుకు? విరిగి నలిగిన మనస్సు నిజమైనటువంటి హృదయపూర్వకమైన బలి. కనుక నీవు బలిగా మారాలి. నీ హృదయము విరిగిపోవాలి, నలిగిపోవాలి. అనగా నీవు పశ్చాత్తాపపడాలి, పాపమును గూర్చి కన్నీరు కార్చాలి, అపవిత్రతను విడిచిపెట్టాలి. అక్కడ దేవుడు సాటిస్ఫై అవుతాడు. బలులు ఇస్తూ బలులతో దేవుణ్ణి ప్లీజ్ చేయగలం, సంతోషపరచగలం అని అనుకుంటూ పాపాలలోనే కొనసాగుతున్నటువంటి పాత నిబంధన ప్రజలను గూర్చి సొలొమోను ఈ మాట రాస్తున్నాడు. భక్తిహీనుడు అర్పించే బలి హేయం అన్నాడు. భక్తిహీనుడంటే అక్షరాన్ని పట్టుకొని బలిస్తే పాపం పోతుందన్నాడు కనుక ఒక బలిచ్చి పారేద్దాం, మన దగ్గర డబ్బు ఉంది కనుక we can satisfy the God with spending money. భక్తిహీనుడు అనుకుంటాడు, నా దగ్గర గొర్రె పిల్ల ఉంది, ఒక పాపం చేశాను, ఒక గొర్రె పిల్ల ఇచ్చేస్తే దేవుడు నన్నేమి చేయలేడు. That is the foolishness. అక్కడే అతడు భక్తిహీనుడయ్యాడు.
అర్థమవుతుందా? దేవుడు కోరేది పాపానికి ఒక బలి చొప్పున కాదు, నీలో మార్పు కోరుతున్నాడు. నిన్ను అంగీకరించటానికి క్రీస్తు నందు సంపూర్ణ వెల పాపానికి పడే వరకు ఈ ఛాయారూపక బలి పెట్టాడు తప్ప జంతువుల రక్తం చేత ఆయన తాగి వెక్కసమయ్యే రాక్షసుడు వంటి వాడు కాడు దేవుడు. జంతు క్రొవ్వు చేత తృప్తి పడేవాడు కాదు దేవుడు. దేవుణ్ణి అర్థం చేసుకోక మనుషులు రకరకాలుగా పుస్తకాలు రాసుకున్నారు. భక్తిహీనులు అర్పించు బలులు హేయములు. హృదయంలో మార్పు లేకుండా, హృదయంలో పశ్చాత్తాపం లేకుండా, దేవుని పట్ల భయభక్తులు లేకుండా, పర్పస్ ఆఫ్ the sacrifice ఏమిటో తెలుసుకోకుండా బలులు అర్పించేస్తే దేవుడు ఇష్టపడడు, దేవుడు అంగీకరించడు. It is abomination to God. తిరస్కరిస్తాడు, అసహించుకుంటాడు. ఇంకా డీపర్ సెన్స్లో చెప్పాడు, దురాలోచనతో అర్పించిన ఎడల అవి మరీ హేయములు. చూడండి, some human judgments in our minds are wicked. చూడండి, ఒక ఉదాహరణ చెబుతాను. ఒక సీనియర్ మోస్ట్ అన్ఎడ్యుకేటెడ్ పాస్టర్ ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి ఒక తీవ్రమైన జబ్బు వచ్చింది. ఆ జబ్బు వచ్చినప్పుడు వాక్యం మాకేం చెబుతోంది? పరిశీలన చేసుకోండి, సరిచేసుకోండి, సమాధాన పడండి, ఎవరి మీదైనా ఆయాసం ఉంటే అది తీసేసుకోండి, ఎవరికైనా మీ మీద ఆయాసం ఉంటే తీసేసుకోండి అని చెప్పింది. కాబట్టి ఆయన ఏం చేశాడంటే, ఆయనకు పడనటువంటి ఇద్దరు వ్యక్తులను పిలిపించుకున్నాడు. అయ్యా, మిమ్మల్ని క్షమాపణ కోరాలని అనుకుంటున్నాడు పలానా సేవకుడు, మీరు రండి అని పిలుచుకున్నాడు. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. ఏమిటి మా దైవజనంలో ఇంత మార్పు వచ్చింది, మమ్మల్ని తృణీకరించిన వాడు మమ్మల్ని చేర్చుకుంటానని చెప్పి క్షమాపణ అడుగుతానన్నాడు. సంబరంగా వచ్చారు. రెండు చేతులు పట్టుకొని మంచం మీదే, అయ్యా నన్ను క్షమించండి అన్నాడు. ఇంటెన్షన్ ఏమిటంటే, ఇలా అడిగేస్తే, అలా రాసుంది కాబట్టి ఇలా జరిగించేస్తే నా జబ్బు పోతుంది అని అనుకున్నాడు. క్షమాపణ అడిగేశాడు నోటితో, హృదయంలో క్షమాపణ లేదు, నోటితో మాత్రం అడిగాడు. పబ్లిక్ విన్నారు. ఆ ఇద్దరు బయటకు వస్తూ ఉండగానే వెంటనే పక్కన వాడుతూ అన్నాడట, ఈ అనుమానం కూడా పోయిందిరా మనకి అన్నాడు. ఏ అనుమానం? వీళ్ళిద్దరిని క్షమాపణ అడగనందుకు ఇంకా జబ్బు కొనసాగుతుందేమో, ఈ అనుమానం కూడా పోయింది మనకి అన్నాడు. వాస్తవంగా వారిని క్షమించలేదు, వారిని ప్రేమించలేదు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ.